పెడతా.
రేటు పెట్ట టూ ల్యాక్స్ అడిగితే ఇలా.
అదే మరి ఫోర్ త్రీ చెప్పు, త్రీ చెప్పనా? ఒకసారి అడ్రస్ చెప్పు.
భద్రాద్రి కొత్తగూడెం చండ్రుగొండ మండలం రవికంపాడు విలేజ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చండ్రుగొండ మండలం, రవికంపాడు విలేజ్.
రవికంపాడు విలేజ్. ఆ,
ఈ కోడిని టూ ల్యాక్స్కి అడిగారంట, ఇవ్వలేదు.
ఆ.
దీన్ని అన్నని ఎవరికి అమ్మారు?
శ్రీనివాసరెడ్డి, మన శ్రీనివాస చౌదరి, ఆయన కొప్పురావూరు.
కుప్పరావూరు శ్రీనివాస్ రెడ్డికి అమ్మారు.
ఆ, శ్రీనివాస చౌదరి.
దీన్ని శ్రీనివాస్ చౌదరికా?
ఆ, ఆ.
ఓకే ఓకే, ఉండు ఒక నిమిషం.
దీని అన్న కూడా
మీ నెంబర్ చెప్పండి.
Seven eight nine three nine three five three five zero double seven.
Seven eight nine three five three five zero double seven. మీ పేరు?
Gopalarao.
Gopalarao.
ఆ,
సరే, నేను పెడతాను, ఒకసారి చూద్దాం ఒకసారి యూట్యూబ్లో. ఆ?
ఈ అన్న కూడా ఉంది కుప్రావు సీన్ దగ్గర. మన ఫస్ట్ కొట్టింది నలభై జాతరలో. మన దగ్గర పందెం జరిగింది కదా, నలభై జాతరలో ఫస్ట్ వచ్చింది.
ఆ, ఆ.
దీని జాతరలో అది, దీని జాతరలో అది.
ఓకే.
మేళ్ళచెరువు పందెంలో మూడో మూడో ప్లేస్ వచ్చింది.
మేళ్లచెరువు, మేళ్లచెరువు మా ఊరు దగ్గరే.
ఆ.